ప్రజాపతి దక్షుడు తన ఇరవై ఏడు కుమార్తెలను చంద్రునికిచ్చి వివాహము చేసెను. అవి అశ్విని నుంచి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రములు. ఈ నక్షత్రముల ద్వారానే కాలచక్రం నిరంతరం తిరుగుతుంది. చంద్రుడు వీరిలో రోహిణిని అత్యంత ప్రేమని ఎక్కువ మక్కువగా చూపేవాడు. మిగతా నక్షత్రాలను తమను నిర్లక్ష్యం చేశాడని దక్షునకు ఫిర్యాదు చేసెను. దక్షుడు కోపముతో శపించెను, నీ కాంతి క్రమంగా నశించాలి. చంద్రుని కాంతి తగ్గసాగింది. లోకాల్లో జీవశక్తి క్షీణించింది. భయంతో చంద్రుడు విష్ణువుని ఆశ్రయించెను. విష్ణువు శివుని ఆశ్రయించెను. అప్పుడు శివుడు వరమిచ్చెను, నీ కాంతి పూర్తిగా నశించదు, తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది. ఇదే కృష్ణపక్షం, శుక్లపక్షం. శాపం కూడా లోకహితానికి మారింది. చంద్రుని పుత్రుడు బుధుడు, బుధుని కుమారుడు పురూరవుడు. ఇక్కడ నుంచే చంద్రవంశం ప్రారంభమైంది. ఈ వంశంలో పుట్టినవారు యయాతి, నహుషుడు, పాండవులు, కౌరవులు, యదవంశం, శ్రీకృష్ణ పరమాత్ముడు. ధర్మం, దయ, వీరత్వం ఈ వంశానికి చంద్రుడిచ్చిన వరాలు. తగ్గడం ఓటమి కాదు, మళ్ళీ పెరగడం జీవధర్మం.